Hi friends, welcome to my channel. నేను మీ పూర్ణ కాటూరి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ మరియు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ మా ఫ్యామిలీ తరపున విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీ జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాన్ని, విజయాలను తీసుకురావాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నాను. మేము ఈరోజు అయితే మా పిల్లలతో ఇంట్లో పూజ మరియు ఉగాది పచ్చడి చెప్పి చేయించడం జరిగినది.
ఉగాది అంటే మన
తెలుగు ప్రజలకు గుర్తొచ్చేది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి షడ్ రుచుల కలయిక. షడ్ అంటే ఆరు రుచులు: పులుపు, వగరు, చేదు, తీపి, కారం, ఉప్పు. ఉగాది పచ్చడి మరియు పూజ ఎలా చేసాము వీడియోలోకి అయితే వెళ్దాము. ఉగాది పచ్చడి కావాల్సిన మామిడికాయ మరియు వేప తీసుకోవడానికి మా చిన్న పాపతో కలిసి దగ్గరలో ఉన్న పొలానికి అయితే మేము వెళ్తా ఉన్నాము. ఇక్కడ వాటర్ ఎండ పడుతుంది స్ప్రింక్లర్లు.
చెప్పినా.
వీడియో ఆఫ్ చేయి. ఇక్కడ ఉందిరా. తీసుకో. మేము ఫైనల్గా అయితే ఈ ఆప్ చెట్టు దగ్గరికి అయితే వచ్చి ఉన్నాము. వేపాకు కూడా కోసుకున్నాము. వేపాకుతో పాటు మనకి ఈ ఉగాది పచ్చడిలాగా వేస్తాను కంటే వేప పూత కూడాను కోసుకెళ్తానికి అయితే వచ్చి ఉన్నాము మేము ఉగాది చట్నీలు వేస్తానికి.
ఫైనల్గా అయితే మేము ఈ మన ఉగాది పచ్చళ్ళు వేసుకునే వేప పూత అయితే మేము కోసేసుకుని అయితే వెళ్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేళ్ళకి మామిడికాయ మామిడి ఆకుల కోసం అయితే వేరే ప్లేస్కి అయితే వెళ్ళబోతా ఉన్నాం మేమైతేను. మా చిన్న పాప రోషిత మరియు నేనైతే. అటే పెద్దగా ఉండేది లేవు. ఫైనల్గా అయితే మేము ఇక్కడ మామిడి చెట్టు కాడికి అయితే వచ్చి ఉన్నాము. ఇక్కడ ఇవంతా చిన్నగా ఉండేరా, కొంచెం పెద్ద చూసి తీసుకోవాలి. అన్నీ చిన్నగా ఉండేరా కాయలు. ఎక్కడరా? మేము ఫైనల్గా అయితే మామిడికాయలు అయితే కోసుకొని ఉన్నాము. ఇవి వచ్చేసరికి చిత్తూరు మామిడికాయ టైప్లో ఉండి పొడవుగా ఉండేవి ఇక్కడ. ఫ్రెండ్స్, మేమైతే ఫైనల్గా అయితే ఇక్కడ మామిడి చెట్టు కాడికి అయితే వచ్చి ఉన్నాము. ఈ మామిడి ఆకులతో పాటు ఈ మామిడికాయలు కూడా కోసుకెళ్తానికి అయితే మేము ఈ చెట్టు కాడికి వచ్చి ఉన్నాము. మా చిన్న పాప రోషితో కలిపి మీకు ఇక్కడ ఈ సరౌండింగ్ ఈ చుట్టుపక్కల ఏరియా అయితే మీకు చూపిస్తాను.
ఇక్కడ ఈ సిటీ అవుట్కట్స్లో ఉండటం వల్ల ఇదంతా వ్యవసాయ భూమి ఎక్కువగా ఉందన్నమాట. మీకు ఈ దూరంగా చూపిస్తున్న వచ్చేళ్ళకి అపార్ట్మెంట్స్, శ్రీరామ్ అపార్ట్మెంట్స్. ఈ ఏరియా అంతను చాలా ఆహ్లాదకరంగా ఉండిద్ది. పచ్చటి పొలాలు, ఈ చుట్టుపక్కల క్లైమేట్ అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంది. మామిడికాయలు ఎన్ని ఉన్నాయి పిందెలు అంతా మామిడికాయ పిందెలు చాలా ఉంది. చాలా వెళ్దామా? వెళ్దాం పోదాం ఇంకా. ఫైనల్గా అయితే ఇప్పుడు మేము రూమ్ కాడకైతే వెళ్ళిపోతా ఉన్నాము. రూమ్కి దగ్గరలో ఉన్నాం మేమైతే.
మా పెద్ద పాప వెంకట జాహ్నవి గుమ్మానికి కడతానికైతే మామిడి తోరణం అయితే రెడీ చేస్తూ ఉంది. ఈ మామిడి తోరణం అనేది కట్టేదైతే వాళ్ళ అమ్మమ్మ దగ్గర అయితే లాస్ట్ సమ్మర్ సెలవులకి వెళ్ళినప్పుడు అయితే అక్కడ ఊర్లో నేర్చుకుందనేసి నాతో చెప్తా ఉంది.
ఇలా అంటే అదే.
ఎవరి తలకాయ కనిపిస్తుందా? Okay, start. Hi guys, welcome to my channel.
Hey peoples, come to my channel.
నేను మీ Purna Khatur.
Channel.
Advertise చూసారండి.
చూడు, అది ఎంత తినిద్దో అంత తినిద్ది.
ఉగాది అంటేనే షడ్రుచుల కలయిక. ఈ ఉగాది పచ్చడి తయారు చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అయితే మేము సిద్ధంగా ఉంచుకుని ఉన్నాము. ఇక్కడైతే మీకు చూపిస్తూ ఉన్నటువంటి ఈ 6 రకాలు ఏదైతే అనుకుంటా ఉన్నానో, మామిడికాయ ముక్కలు, వేపాకు పూత, ఉప్పు, కారం, చింతపండు, బెల్లం అయితే ఇక్కడ మేము రెడీగా చేసి పెట్టుకున్నాము.
అందరు పెట్టాను చెయ్యి ఇట్టుగా.
దాన్ని నిలబెట్టండి, దాన్ని కనబడతలేదు అసలు. అట్టగంటరా?
నిలబెట్టాను కాబట్టి.
వదిలేదాన్ని.
అటు చూడు, పైన పైన చూడు. వేసేద్దాం. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు వేసేద్దాం.
మీరంతా అరుచుకున్న వాయిస్ తగ్గించేస్తారు, అంతే చేసేది.
బెల్లం ముక్కలు వేసేద్దాం.
నెక్స్ట్ రా, చూపిరా.
బెల్లం ముక్కలు వేసేద్దాం.
చూపించావా నాకేమన్నా?
వేసేద్దాం. వేసేద్దాం. ఉప్పు వేసేద్దాం.
మరి దేవుడి కాడ లెక్క వేరేగా ఉండాలి, అది వేరేగా ఉండాలి. ఇప్పుడు ఎంత అయిపోయినాయి? అయ్యి అయిపోయినాయా?
చింతపండు వేసేద్దాం.
దీంట్లో నీళ్ళు కలపాలి. వేరే తీసుకురా, ఇంకో బౌల్ తీసుకొచ్చాను చూడు. లేదు రాము,
వచ్చినంటే చంపేస్తా చంపేస్తా.
ఇదే రన్నింగ్.
చింతకాయ నీళ్ళు వేసేద్దాం.
ఈరోజు అయితే చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలిద్దరూ ట్రెడిషనల్గా చాలా చక్కగా మేము ఏ విధంగా అయితే ఈ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేస్తారో మా చేత చెప్పించుకొని ఈ ఫైనల్గా అయితే ఈ ఉగాది పచ్చడిని అయితే తయారు చేసి ఉండారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడాను ఈ పూజా కార్యక్రమంలో, ఈ ఉగాది పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి అయితే వచ్చి ఉండారు వాళ్ళిద్దరు కూడాను. ఈ ఉగాది పచ్చడి చేసి దేవుడికి అయితే పెట్టడం జరిగింది. మా పిల్లలు అయితే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు అయితే వాళ్ళు ఈ ఉగాది పచ్చడిని స్వతహా చేయడం వల్ల చాలా సంతోషంగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడంలో వాళ్ళ సంతోషానికి అయితే అవధులు లేకుండా ఉన్నాయి ఈరోజు అయితే.
ఈ ఉగాది పచ్చడిని మా చిన్న పాప అయితే నాకైతే పెడతాం జరిగింది. చాలా రుచిగా ఉంది. ఈ షడ్రుచుల కలయిక ఏదైతే ఉందో ఈ ఉగాది పర్వదినాన ఈ ఫ్రెండ్స్ మా ఇంట్లో జరుపుకున్న పూజ మరియు ఉగాది పచ్చడి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను చూస్తూ ఉండండి. అంతవరకు బాయ్.